Hi friends, welcome to my channel village Raja vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నేను నా పొలంలో వచ్చేసి ఒక ఐరన్ హౌస్ వేసుకుంటున్నానండి. సో యాక్చువల్గా ఏంటంటే పొలంలో ఇన్ని రోజులు నేను చిన్న చిన్న గుడిసెలు వేసుకునేవాడిని కర్రలు పెట్టేసి లాస్ట్ ఇయర్ కూడా. కాకపోతే అదేంటంటే చాలా ఇష్టంగా తీసుకున్నా ఒక వన్ ఇయర్కే కూలిపోతుంది. సో అది వేస్తే ఒక ఐదు వేలతో పోతుంది, ఇదైతే ఒక నలభై వేల దాకా ఖర్చు వచ్చింది. సో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే కనుక దీనికోసం చాలా ఖర్చు పెట్టాము. ఈ కడ్డీలు ఎంత పెట్టుకున్నాం అనేది లడ్డు చెప్తుంది.
అక్కడ ఇక్కడ కడ్డీ కనిపిస్తుంది కదా రాజు పట్టుకునింది, ఆ కడ్డీ వచ్చేసి ఒక్కొక్కటి రెండు వేలు పడిందండి. సో మొత్తం కలిపి ఒకటే కడ్డీ కాదు, అది జాయింట్లు వేసారు చూడండి. సో ఆ కడ్డీలు తీసుకున్నాం. మొత్తం కడ్డీలకే ఎక్కువ అయింది రాజు, పదహారు వేలు పదిహేడు వేలు అయినాయి కడ్డీలకే.
అవునా, మళ్ళీ చెక్కలు కూడా ఉన్నాయి, అంటే పైన ఒక హౌస్ మోడల్లో వస్తుంది ఇది.
మళ్ళీ చెక్కలు దానికి
సో ఈరోజు అయితే ఈ ఈ వర్క్ ఉంది, కడ్డీలు ఇవన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత ఇవి చెక్కలు, అంటే ఈ ఒక్క చెక్క కాదులేండి, చాలా చెక్కలే ఉన్నాయి.
వాళ్ళు మొయ్యాలి వాటిని.
సో ఈ అయిపోయింది రా తమ్ముడా, ఇంకా నేను ప్రశాంతంగా పడుకుంటా మా ఇంట్లో.
అయిపోయింది తమ్ముడు ఆ లాంగ్వేజ్. నన్ను నాలుగు రోజుల నుంచి నా తలకాయలో నరాలు కూడా నొప్పి వస్తున్నాయి. సరిగ్గా మాట్లాడలేవా రాజు? రోగమా నీకేమన్నా?
ఏమై
జబ్బా? మూతి పళ్ళు రాలగొడతా, మంచిగా మాట్లాడు. ఇంకా వీడియోలో కన్నా ప్రశాంతంగా నార్మల్ వాయిస్ ఇందాం అనుకుంటే
పొద్దు తమ్ముడా కోపడాకు. సో ఈ చెక్కలు అయితే తీసుకొని వచ్చి ఇక్కడ పెడతారు. ఈ పైన డెస్క్ డెక్.
నిచ్చెన కూడా ఒకటి పెడతారు.
సో దీన్ని ఒక నిచ్చెన కూడా ఒక ప్లాన్ వేస్తున్నాము. సో ఫైనల్గా ఇది రెడీ అయిన తర్వాత అయితే నేను చూపిస్తా. చాలా అద్భుతంగా ఉండొచ్చు అని అనుకుంటున్నాను. చూద్దాం నా ఊహల్లో ఉన్నట్టుగా వస్తుందో, దీని ఇష్టం వచ్చినట్టుగా అది వస్తుందో.
ఇంకా అన్న ఇంకొంచెం బాగా క్రియేటివిటీగా చేస్తున్నాడు రాజు.
అవునా, అయినా నా నా క్రియేటివిటీ బాగుంటుంది కదా.
అంటే మనం నిచ్చెన ఇలా అనుకున్నాం కదా, అన్న ఏంటంటే ఆ నిచ్చెన దగ్గర కూడా ఇలా నిలబడ్డానికి, నిలబడి ఇట్లా పోయేటట్టు లోపలికి.
సర్లే ఏదోలే. ఇది ఒకటి. ఇక్కడ పక్కనే ఉసిరికాయ చెట్టు ఉంది, నా ఫేవరెట్ ఉసిరికాయ చెట్టు. అండ్ ఇది అంతంగా గార్డెనింగ్ చేయించుకుంటా.
సో ఫస్ట్ రాజుని వేపించి, నేను ఈ చివర వేపించు, అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. నీకు తెలుగు రాదు కదా రాజు, నేను రాజుకి చెప్పి పంపించా, రాజు అక్కడ ఫ్లవర్స్ ఉంటాయి కదా స్టార్టింగ్, అక్కడ వేపించు రాజు అంటే దాన్ని ఏం చేశాడు, ఇక్కడ కర్రలు బాతున్నాయి చూడండి, ఇక్కడ వేపిస్తానన్నాడు. తర్వాత మళ్ళా డిసిషన్ మార్చుకొని ఆడే వేపిద్దా అంటే అన్నోళ్ళు ఏమన్నారంటే వాటర్ వచ్చేటప్పుడు కొండల్లోంచి కానీ ఏదైనా నీళ్ళు వచ్చేటప్పుడు ఆ చివరే పారుతాయి అంట ఆ వాటర్. సో అక్కడ వాటర్ పారుతుంటాయి, అక్కడ వద్దు కొంచెం ముందుకేయండి అని చెప్పి లాస్ట్కి నేను అక్కడ అనుకున్నా ఇక్కడికి వచ్చింది. రాజు ఏమో ఇటు సైడ్ అనుకున్నాడు.
లడ్డు ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లు, కింద ఫ్లోర్లో ఇది ఇంకా అంటే డబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ చేపిస్తా ఉంటుంది.
బాత్రూమ్ స్నానం చేయడానికి అనుకుంటున్నా రాజు నేను.
బాత్రూమ్ స్నానం చేయడానికి ఇటేం ఉండదు, బా మొత్తం మనదే. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పోసుకోవచ్చు. పొద్దున నువ్వు నిల్చున్న చోటే నేను పోసుకున్నా అంటారు చూడు.
ఏ నిజం అనుకున్నారా నేను?
ఏ ఏ జీ ఫోర్స్ సినిమాలో డైలాగే, బాత్రూమ్ ఎక్కడంటే ఇక్కడ అలాంటిదేం లేదు, ఎక్కడ కావాలంటే అక్కడ పోసుకోవచ్చు, మీరు నిల్చున్న చోటే ఉదయం నేను పోసుకుని.
నేనంటుంది స్నానం చేయడానికి రాజు. నేను నిజం అనుకొని అటు పక్కకి వెళ్ళా కదా రాజు.
మామా ఓ మామా, దీనికి ఇది కొలాయి మామా, కొంచెం ఇది కూడా పట్టించుకో మామా.
నీకు ఎక్కడ దొరుకుతాయి రాజు ఇట్లాంటి మూవీలు?
మెయిన్ ఇదే గుండెకాయ. సో ఇక్కడ ట్యాప్ పెట్టించుకుందామని.
ఏంటి నీకు ట్యాబ్ పెట్టాలా ఇప్పుడు దానికి?
అంటే ఇక్కడ ట్యాప్ పెడితే ఏమవుతుందంటే ఎవరు మోటార్ వేసినా మనకు నీళ్ళు వచ్చేస్తాయి. సో ఇక్కడ ట్యాప్ పెట్టడానికి పాసిబిలిటీ లేకపోతే ఇక్కడ ఎక్కడైనా గుంత తవ్వి గుంతలోంచి ట్యాప్ పెట్టించుకుంటా. అంటే డైలీ కావాలి.
ఇక్కడ ఇక్కడ ఉంది రాజు ఒకటి, ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉంది పైపు, అక్కడ ఉంది,
అంతే, తగ్గేదే లేదు ఈ విషయంలో.
అదిగో లోపల సౌండ్ వస్తుంట. అది
ఇది ఈ ఈ అరటి చెట్టు అయితే ఇది ఏది చెప్పినా అమృతపానే
అమృత పానీయో చక్కెరకెళ్ళియో తీసుకొచ్చాడు కొన్ని. ఈ గట్టం పట్టు నాటాడు అనమాట. ఇక్కడేమో ఉసిరికాయ ఉంది, ఏమో లడ్డు ఉసిరికాయలు అంట. సన్న ఉసిరికాయలు తీసుకుంటే బాగుండేది, అయినా పర్లేదులే లడ్డు ఉసిరికాయలతో పచ్చడి చేసుకుందాం.
రోలాన్ రాయలన్నారు లడ్డు.
ఇదిగో రాజు, ఏ నుంచి లాగడానికి రాదు.
ఒరే బనానాలు దండి ఉండాయి లడ్డు.
బనానాలు దండుగుంటే ఉన్నాయిలే రాజు. నన్ను పొలంలోకి చిన్నగా తీసుకెళ్తాను, దోమలు నన్ను కండ ఏం లేదు, ఉబ్బిపోతా బయటికి వెళ్ళేలోపు పొలంలోంచి.
దోమ
సగం పొలంలో వేయించుకోకుండా బయట వేయించడానికి రీజన్ అది. ఏదో ఒక వీడియో కోసం అంటాడు, కుకింగ్ వీడియో లడ్డు అంటాడు. వస్తాను ఏడే పొలంలో మటాష్ అయిపోతాను.
కాదు జరిగాయో అంటే ఎంత సోదిపోయిందో జీవితంలో ఎవరితో మాట్లాడకపోతే. అబ్బా ఒరే మీ జీవితంలో మీరు బాగుపడాలంటే వాట్సాప్ ఒక్క డిలీట్ చేసుకోర్రా అయ్యా. కానీ మళ్ళీ పర్లేదు, ఇన్స్టాగ్రాము బొచ్చుగ్రాము అన్నీ ఇంకా ఏమున్నా పర్లేదు, కానీ వాట్సాప్ ఉండకూడదురా. ఎంత నాకు నిజం లడ్డు ఎంత రిలాక్స్గా ఉందంటే,
నేను కూడా తీసేయాలా రాజు? అయినా నాకు మా నాన్న మా అమ్మ అక్క తప్ప ఎవరు చేయరుగా.
నైటు పదింటికి పడుకుంటున్నా లడ్డు నేను, వింత డే అంతా నిద్రపోతున్నా. ఒకప్పుడు నిద్రపోతుంటే నాకు ఒక
మొన్న నేను ఏడింటికి వచ్చి చూసే తలకే నిద్రపోతున్నావు.
ఎంత బాగా నిద్రపోతున్నా నేను అసలు.
సాయంత్రం ఏడింటికి ఎవరు నిద్రపోతారా రాజు? ఏంటి రాజు కామెడీ?
ఒక చిన్న పని ఉంది లడ్డు, ఆ ఒక్క పని అయిపోతే కనుక పర్మనెంట్గా వాట్సాపే తీసి పడదొప్పుతాను ఆ సెల్లోంచి. ఏ సోదద్దు, పొద్దు పొలంలోకి వచ్చి ఆడ మచ్చేసుకొని ఇల్లు వేసుకొని ఇక్కడే మొత్తం ఫుడ్ వండుకొని ఇక్కడే తినుకుంటా ప్రశాంతంగా బతికేస్తాను రా తమ్ముడా.
తీసే రాజు. ఆ తమ్ముడాను వదలకపోతే నీకు తమ్ముడు తమ్ముడు అని ఎంటబడి కొడతా.
ఏ కష్టం వద్దురా మనకు, ఇంకెందుకు ఇవన్నీ.
ఊరంతా మహారాజైనా
పొటాటో, ఈ స్వీట్ పొటాటోలు నాటుకుందాం మంచిగా సేద్యం చేయించుకొని.
నాటుకో.
అందరు సేద్యం చేసుకుంటారు, ఒక బేకారుగా మనం తప్ప.
నువ్వు డబ్బులు దొబ్బెట్టడానికి ముందుంటావు కానీ ఇట్లాంటి పనికొచ్చే పనులు చేయడానికి మాత్రం అనుకుంటావు. ఒరే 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 ఈ దోమలు
మొత్తం నిన్ను చుట్టుకున్నాయి పొద్దు మాకు మా పొలంలోకి వచ్చి అంతే లడ్డు కొరుకుతాయి.
చుట్టుకున్నాయి.
ఇప్పుడు నువ్వు కూడా అంటరాని దాని పోయినావు మా పొలానికి.
ఎందుకంట నేనేం చేశా?
ఏం వద్దు, నువ్వు రాను రానన్నావని అలిగినాయి నీ మీద. సో ప్రస్తుతానికైతే మా పొలంలో లడ్డు హెచ్చు ఏంటి లడ్డు ఇది ఇంత పొడి వచ్చినాయి?
పొలానికా దారి బాగాలేదని లేదు రాజు. ఏంటి బనానా?
అరే రే చూద్దురా, అబ్బా పందిలక్కున్నాయి రా ఇవి.
ఒరే నిజం రాజు,
నిజానికి దీని కులం, ఈ కులపుళ్ళు ఎట్లుంటారంటే ఇంత ఉంటాయండి, అంటే దీని ఫ్యామిలీ ఇంత ఉంటాయి. కానీ ఇది ఎంత పెద్ద, దీని చుట్టూ చూడు సుమారు అంటే ఓ పది అడుగుల దూరంలో ఎక్కడైనా ఒక చెట్టు లేదు.
చాలా పెద్ద అది.
ఓ పది పది అడుగుల దూరంలో ఒక్క
అదిగో అక్కడెక్కడో దూరంగా ఉంది చెట్టు, ఇటుపక్క దూరంగా ఉన్నాయి.
రే అది అరటికెల నరుకుతారు లడ్డు, కొన్ని జ్యూస్ అయిపోదు, నీకు కిడ్నీ మళ్ళీ వస్తాయి.
సో స్టోన్స్ పోయినాయి నీకు వస్తున్నా రాజు. మా ఫ్రెండ్ వాళ్ళ మామయ్య కంట రెండు సార్లు కిడ్నీలో స్టోన్స్ తీసారంట.
నీకు గ్లా నీకు గ్లాస్ నీళ్ళు తప్పితే పోయినాయి కదే.
అది అది అదే కదా, నేను ఒక్కసారి వాటర్ తాగితే అది నన్ను అనింది, కిడ్నీలో స్టోన్ తీపించుకోవడం ఏం పెద్ద పని కాదు, చిన్న సర్జరీ, ఎంత అరవై వేలు డెబ్బై వేలు అవుతుంది అంతే, ఈజీగా చిన్న హోలేసి లోపలికి ఇట్లా పంపిస్తారు, లాప్రోస్కోపీ లాగా చేస్తారు కుట్టు లేకుండా అని చెప్పిందా. నేనుండి ఏంట్రా ఇదంతా అనుకొని ఆ వాటర్ తాగితే రాజు మూడు స్టోన్లు ఒకేసారి పోయినాయి. నేను వాటర్, నేను నిజం చెప్తున్నా కదండి, వాటర్ తక్కువ తాగే వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ వస్తాయంట.
పోయినాయి.
నేను రోజు మొత్తానికి హాఫ్ లీటర్ వాటర్ కూడా తాగను సరిగ్గా.
బనానా స్టెమ్ వాటర్ తాగండి, అసలు ఈజీగా పోతాయి.
అవును ఇదైతే నేను ఒప్పుకుంటా రాజు, నా మూడు స్టోన్లు పోయినాయి అసలు, నేను షాకు.
నరకనా?
నరుకు గట్టిగా ఉందేమో.
ఇంత విశాలంగా పెట్టడం వల్ల చూడు గెల కోసి ఎన్ని రోజులైందో కూడా తెలియదు.
అవును
అంటే దీనికి సపోర్ట్ గిపోర్ట్ ఏం అవసరం ఉండదు. ఈడే గట్టి పిల్లోడు. మా కాండం వేస్ట్ చేస్తున్నా లడ్డు, నాకు బాధ అవుతుంది.
కాండంతో స్వీట్ అది చేస్తున్నాం కదా రాజు, చాలా బాగుంటుంది అది.
బాగుంటుంది, తీసుకొని పోయి ఇంటికి పోయి మంచిగా బెల్లం వేసి, పిల్లలు లేరు లేకుంటే బెల్లం వేసి స్వీట్ చేద్దాం.
వస్తారేమో.
నా ఏ పక్క పెట్టాలి?
నా నెత్తి మీద వేయక రాజు, ఏటో పక్క వేయి కానీ చూడు నా నెత్తి మీద కదా,
లడ్డు మీద పడరా తమ్ముడా, ఏమనుకోదు.
నా నెత్తి మీద.
ఏ పాటు దూరమ్మా పంది దూరం పోయి చే
నా మీదేసేవాడివి కదా రాజు. ఏంటి రాజు నీ పొలానికి వచ్చిన పాపానికి ఇట్లాంటి మర్డర్ అటెంప్ట్లేనా నా మీద చేసేది?
ఊకొర్ర తమ్ముడా, ఏమి నీ మీదనా
నేను కింద కొంగి తాగలేదంటే పైకి బొక్క పెడుతున్నావులే, నిలబడి తాగొచ్చు స్ట్రా వేసుకొని.
నీ నిజం లడ్డు.
Thanks రాజు, నువ్వేరా ఫ్రెండులా. నిప్పురా తాకరా తాకితే నువ్వే.
ఇంకానే పాట పాడతా అనుకుంటే ఒక్క తల్లి సంతానమై
ఏది తానమైన మనలాగా ఉండగలరా, మనం ఒకరు కాదు ఇద్దరంటే ఎవరైనా నమ్మగలరా.
ఏ పంది.
ఏ పళ్ళు రాలగొడతా.
దూలెక్కిన దొండకాయ.
నిన్ను కత్తి తీసుకొని నిన్ను నీలాంటి ఏదో పాట పాడి కూడా తప్పేది పాపాత్ముడా. ఎందుకు శోభన్ బాబు రింగులాగా రింగ్ వచ్చింది నీకు హెయిర్లో?
నాకు ఆ రెండు రోజులు అయింది స్నానం చేయక, చలికాలం అని బిజీగా ఉన్న లడ్డు, పని చేసుకుంటున్నా నిజంగా.
ఈ శోభన్ బాబు రింగ్ వచ్చింది రాజు ముందుకి మొహం మీదకి, ఆ రింగు పక్కకు జరుపు.
ఏది
అబ్బా నాకు దోమలు కొడుతున్నాయి రాజు.
ఒరే జీవితంలో నేను ఇంత బిజీ పర్సన్ అయితే అని కళ్ళు కూడా అనుకోలేదురా తమ్ముడా. ఏం వీడియోలు తీస్తాను.
నీ తమ్ముడని నిన్ను కత్తితో నరుకుతా నేను, ఇంకా నాకు కానీ బీపీ తెప్పించా అంటే పద్దాకేంది నీ సోది? ఏదో నువ్వు డైలాగ్ పట్టుకుంటా అదే పట్టుకుంటావా రాజు చిరాగ్గా? రాజు దోమలు కొడుతున్నాయి రా, ఇదిగో చూడు రాజు.
మన దోమలే కుట్టించుకో. సో ప్రస్తుతానికైతే మా లడ్డు పంది కుర్తి తాగినట్టుగా అది కొబ్బరి నీళ్ళన్నీ జుర్రుకుంటుంది. కొద్దిగానే టైం ఇవ్వాలి కదా అది కావడానికి. ఇప్పుడు కలర్ ఎందుకు మారిందంటే బనానా కట్ చేస్తే అలా కలర్ మారుతుంది తప్ప అది మురికి మట్టి కాదు. పక్కది
సో స్ట్రా వేసుకొని పెట్టుకున్నా, ఇది న్యాచురల్ స్ట్రా అనమాట. నేను తాగారా దాంతోటి?
నేను తాగట్లేదు లడ్డు, పట్టుకో.
అదే కదా,
దరిద్రం, అటు దూరంగా పోయే కళ్ళ నా కళ్ళ ముందు నుంచి అటు దూరంగా పో లడ్డు ప్లీజ్.
ఇదిగో స్ట్రా వస్తాయి రాజు. వాటర్ ఎందుకు కట్ చేస్తున్నావు రాజు? దూల
సన్న దూరం లేదు లడ్డు నీకు, మళ్ళీ చెప్పాను.
నీకు నేను చెప్తుంది, నన్ను ఈగలు ముసురుతానే పోతున్నా నేను.
పోరా తమ్ముడా, దరిద్రం పడింది అనుకుంటా.
వావ్.
చూసినావా? ఇప్పుడు ఇందులోంచి అయితే నేను బొక్క పెట్టి స్టెమ్ తీసుకుని వాటర్ తాగుతా. కొంచెం పెద్దది తీసుకురా లడ్డు కొడవలి. నా కష్టం చూసానే నువ్వు కథ
ఏంటి రాజు ఎన్ని పనులు చేయాలి రాజు నేను, నువ్వేం చేస్తావు?
జీవితంలో నువ్వు నువ్వు పని చేయనికే పుట్టినావు లడ్డు.
బానే ఉంది, అట్లే ఉంది చూస్తే. నేను రెండు సార్లు పోయి ఆలగడ్డకి నీ వల్ల.
మీసమున్న నేస్తమా నీకు దూల ఎక్కువ.
మొన్న పోయి చెక్కలు మాట్లాడొచ్చానా, తర్వాత మళ్ళీ ఇనప కడ్డీలు మాట్లాడొచ్చానా, మళ్ళీ నిన్న కడ్డీలు తగ్గిని మళ్ళీ కావాలంటే మళ్ళీ పోయి వచ్చానా, మళ్ళీ నీకు ఐఫోన్ ఛార్జర్ పాడైందంటే మళ్ళీ పోయి వచ్చి ఐఫోన్ ఛార్జర్ తీసుకొచ్చానా. ఇంకే ఒక మనిషి ఎన్నిసార్లు తిరుగుతారు రాజు?
నేను నీకు ఇప్పుడు ఏం చెప్పినా
కొడవలు తేమని చెప్తాను, మళ్ళీ ఆలగడ్డ పోయి కొడవలు తేవాలి.
మరి? పోయినప్పుడు తీసుకుని రా. ఇప్పుడు దీనికైతే పెద్దది కావాలి ఫ్రెండ్స్, బాగా బొక్క బొక్క పెడితే పెద్దది.
చీలుతుంది రాజు పక్కకి జాగ్రత్త, చాలు వాటర్ వస్తాయి వదిలేసి.
ఆహా పొద్దున్న దాకా పెట్టాలి దండి, పెద్ద బొక్క కావాలి దీనికి.
అట్లాగని పక్కన బొక్క పెడతాడు.
మొన్న అయితే తాగి తాగి చిరాకు వచ్చింది ఆడ, మూడు రోజులు తాగినా. అంటే కొంచెం నరకడము తాగడము. ఎక్కువ తాగితే కిడ్నీలకు మళ్ళీ ఇబ్బంది అంట లడ్డు. అంటే లీటర్ లీటర్ తాగకూడదు అంట రోజు అదే పని కూర్చొని.
సరే బాయ్ చెప్పు రాజు, పన్నెండు నిమిషాలు దాటిపోయింది వీడియో.
అందరూ బనానా స్టెమ్ వాటర్ తాగండి, దొరికితే చాలా మంచిది. బాయ్ బాయ్.
కిడ్నీలో స్టోన్లు పోతాయి,
చాలా
హెల్త్కి కూడా కదా.
హెయిర్కి చాలా మంచిది.
అవును రాజు హెయిర్ ఎందుకు గూడ్లా గా గద్ద గూడ్లాగా అవుతుంది <laughs> మీ అవ లాంగ్వేజ్.